అబ్బా, గుత్తి వంకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకైతే చాలా చాలా ఇష్టమండి. ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరికి కూడా గుత్తి వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. వాటి వల్ల కలిగే ప్రయోజనాలు కూడా చాలా మెండుగా ఉన్నాయండి. అవేంటో తెలుసుకుందాము.
మధుమేహం రోగుల రక్తంలోని చక్కెరలను అంటే గ్లూకోజ్ స్థాయిని తగ్గించడంలో వంకాయ బాగా పనిచేస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయ శరీరంలోని కొవ్వులను కరిగిస్తుంది. వంకాయ రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలోని folate, potassium, magnesium, vitamin B3, B6, beta carotene, anti ఆక్సిడెంట్లు తదితర పోషకాలు గుండెపోటు, స్ట్రోకు ముప్పు నుండి తగ్గిస్తాయి. వంకాయలో కరిగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తినగానే కడుపు నిండినట్లు ఉంటుంది. వంకాయ శరీరంలోని విషతుల్యాలను, వ్యర్థాలను తొలగిస్తుంది. శరీరానికి అందే క్యాలరీలను బర్న్ చేసి బరువును తగ్గేందుకు సహకరిస్తుంది. వంకాయలోని గుణాలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. వామ్మో, వంకాయలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలియక ఇన్నాళ్ళు తినకుండా ఉన్నామా అనుకుంటున్నారా మీలో ఎవరైనా? మరి ఆలస్యం చేయకుండా వంకాయని తినడం మొదలు పెట్టండి. మరి వంకాయ ఎలా చేయాలి అంటే గుత్తి వంకాయని ఏ విధంగా చేసుకోవాలి, మీకు ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. చాలామంది అంటుంటారు గుత్తి వంకాయ కూర చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది, చాలా ప్రాసెస్ అని. కానీ చాలా సింపుల్ వేలో ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. వంకాయలను బాగా శుభ్రం చేసుకున్నాక ఇలా 4 పీసెస్గా చక్కగా కట్ చేసుకొని కొంచెం తొడిమని కట్ చేసుకోవాలి. తొడిమ మాత్రం అలాగే ఉండాలండి. కొంచెమే తొడిమని కట్ చేసుకొని అన్నీ ఆయిల్లో వేసుకొని ఒక 70% ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క చిన్న ముక్కండి, 2 యాలకులు వేసేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకొని పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా తిప్పేసుకోవాలి, అంటే కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ మిక్సీలో వేసా అండి. పల్లీలు, ఎండి కొబ్బరి నేను ఫ్రై చేసుకోకుండానే పచ్చివే వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు అది కూడా కడిగేసుకొని వేసుకోవాలి. ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేస్తే గ్రేవీ చాలా చక్కగా ఉంటుంది, ఎక్కువగా వస్తుంది, చాలామంది తినొచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది కూడా కడిగేసుకొని వాటర్ని అందులో వేసుకోవాలండి.
ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, గరిటెతోని చక్కగా తిప్పేసుకోవాలి.
మొత్తం కలిసేలా ప్రాపర్గా కలిపేసుకొని చింతపండు గుజ్జును పోసుకోవాలండి. ఇప్పుడు ఫస్టే చింతపండు గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఆ గుజ్జును అందులో వేసుకొని కలిపేసుకున్నానండి. కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్నాక రుచికి సరిపడేంత, మీరు ఎంత కారం తింటారో అంత కారం యాడ్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా కలిపేసుకొని కారం వేసుకున్నాక ప్లేట్ పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నానండి. 5 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న వంకాయ పీసెస్ అన్నీ వేసుకొని చక్కగా మిశ్రమం ముక్కలకి పట్టేలా తిప్పేసుకోవాలి, కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని ప్లేట్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే, I mean cook చేసుకుంటే చిక్కగా అవుతుందండి గ్రేవీ అనేది. అప్పుడు ఒక్క స్పూను జాగిరి అంటే బెల్లం పౌడర్ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. బెల్లం పౌడర్ వేయడం వల్ల తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట మన వంకాయ గుత్తి వంకాయ కూర. మరి ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని చక్కగా తిప్పేసుకుంటే మన వంకాయ కూర రెడీ అయిపోయిందండి. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది.
ఎన్నో ఉపయోగకరమైన ప్రయోజనాలున్న ఈ గుత్తి వంకాయ కర్రీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుకి వీడియో అయిపోయింది. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.